అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు. 2025 అందరికీ శుభాకాంక్షలండి. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, ఇది ముఖ్యంగా కొన్నిటికి వర్తిస్తుందండి. మనకి ఎంత ప్రయత్నించినా జాబులు దొరకవు. ఒకవేళ జాబ్స్ దొరికినా దాంట్లో మనకి ప్రమోషన్స్ అనేటివి రావు. జాబులు చేసే దగ్గర గొడవలు, మనం ఆశించిన జాబ్ మనకు రాదు, త్వరగా పెళ్ళి కాదు. ఎన్ని సంబంధాలు చూసినా మాట ముచ్చట వరకు వచ్చేసరికి మళ్ళీ ఏదో ఒక రీజన్ వల్ల, సమ్ రీజన్ వల్ల క్యాన్సర్ అయిపోతుంది. మనకు కూడా తెలియదు ఎందుకు అలా అవుతుంది అని మనకు కూడా అర్థం కాదు. అలాంటప్పుడు నేను చెప్పే ఈ పరిహారం మీరు నమ్మకంతో చేయాలి. దేనికైనా ఓపిక అండి, ఏదైనా ఓపికతో చేస్తేనే దానికి తగ్గ మీకు ఏమంటారు పరిష్కారం దొరుకుతుంది, మంచి ప్రతిఫలం మీరు ఆశిస్తారు. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మీ ఇంటికి దగ్గరలో ఒక జిల్లేడు చెట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత దీన్ని మీ ఇంటి దగ్గరలో అయితే చూసుకోండి, ప్రాబ్లం లేదు మా ఇంటి దగ్గర నేను ఈ పరిహారం చేస్తుంటే ఎవరు ఏమనుకోరు. కొంతమంది చుట్టుప్రక్కల వారు ఏంటంటే ఏదో చేసేస్తున్నాం అనుకుంటారు. మీ పైన బ్లేమ్ రాకుండా చూసుకోండి. వీలైతే గుళ్ళల్లో చూడండి, కొన్ని గుళ్ళల్లో కొన్ని ఇలాంటి చెట్లు ఉంటాయండి, చూడండి. మీ ఇంటి పక్కల కూడా చెట్టున్నా ఈ పరిహారం అనేది మీరు రోజు చేయాలి. 41 రోజు చేయాలండి ఈ పరిహారం మాత్రం. చూడండి, కొన్ని గుళ్ళల్లో అయితే చెట్లు ఉంటాయి. ఇవి వెతకండి, ఎక్కడ అదృష్టం ఉంటుంది కనిపిస్తుండొచ్చు. గుళ్ళల్లో మాత్రం కొన్ని గుళ్ళల్లో ఈ జిల్లేడు చెట్టు మాత్రం తప్పకుండా ఉంటుందండి. కొన్ని పాత గుళ్ళల్లో ఉంటాయి, నేను చూశాను. కొంచెం ఇట్లా అంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, అలాంటి ప్లేసులో పెరిగినా కానీ వాటిని ఏమనరు. ఎందుకంటే వీటి పుష్పాలతోటి వినాయకుడిని, శివుడిని, ఆంజనేయ స్వామిని పూజిస్తారు కాబట్టి ఆ చెట్టు జోలికి వెళ్ళరు. అది ఒకవేళ స్వయంభూగా తనంతలు తాను వస్తే ఆ గుడి ప్రదేశాలలో వాళ్ళు ముట్టుకోరు. అక్కడ ప్రదేశంలో మీరు వెళ్ళి ఒకవేళ మీకు కనిపిస్తే అక్కడ ఎవరినైనా పర్మిషన్ అడగండి. కొంతమందికి భయం లేదు, మమ్మల్ని ఎవరు ఏమనరు అంటే మీరు వెళ్ళి చేసుకోవచ్చండి. గొడవలు అయితే కొంతమంది చూసిన వాళ్ళు అబ్బో ఏదో చేసేస్తున్నాడు, మంత్రాలు చేస్తున్నాడు అనుకుంటారు, మూఢనమ్మకాలు అనుకుంటారు, కొంతమంది భయపడతారు. మీరు ఏం చేయండి అంటే, వీలైతే ఎవ్వరు చూడకుండా ఒక ఏమంటారు, పొద్దున 3 ఆ సమయంలో 3 నుంచి 5 గంటల మధ్యలో చూసి వెళ్ళండి చెట్ల దగ్గరికి. లేదు అందరు చూసేటప్పుడు వెళ్తానన్నా అలాగైనా పర్వాలేదండి, మీకు ధైర్యం ఉండాలి. మీరేం చేయండి అంటే ఈ పరిహారము ఏదైనా ఒక మంచి రోజు మీరు చూసి దీన్ని ఆరంభించండి. మీ దగ్గరలో ఈ చెట్టు ఉంటే ఆవాల నూనె, క్యాస్టర్ ఆయిల్ ఇది తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని మీకు ఈ సాయి పూజ సామాగ్రిలో మీకు ఈ ఆయిల్ అనేది దొరుకుతుంది. ఈ ఆయిల్ తెచ్చుకోండి. ఒక పెద్ద మంచి ఒక హాఫ్ లీటర్ డబ్బా తెచ్చుకోండి, 41 రోజు వచ్చే విధంగా. తర్వాత ఏం చేయండి అంటే దీన్ని ఒక పూజ బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్ ఏం చేయండి అంటే మీరు చిన్నది ఇంకొక బాటిల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో కొంచెం ఒక స్పూన్ అంతా వేసుకొని వెళ్ళండి. మీ మనసులో కోరికలు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మొదటి రోజు ఆ చెట్టుకి మీ సంకల్పం, మీ కోరిక, మీ బాధ ఆ చెట్టుకి మీరు విన్నపించుకోండి. విన్నపించుకున్న తర్వాత మొక్కండి, ప్రదక్షిణలు చేయండి. అంటే మా మనసుట్టు మనమే తిరిగిన తర్వాత ఆ చెట్టు దగ్గర ధూపం నైవేద్యం అన్నీ, నైవేద్యం అంటే ఏదైనా తెల్లటి వస్తువులండి స్వీట్తో చేసినవి అవి అక్కడ సమర్పించేయండి. మీ కోరిక చెప్పుకోండి. చెట్టు ఒక ఆకు, జిల్లెడు చెట్లకు ఒక ఆకు ఉంటుంది కదండి, ఏదైనా ఒక ఆకు చూసుకోండి. ఒక ఆకు చూసుకొని ఏం చేయండి అంటే మంచిగా ఉండాలండి, చూసుకోండి, ఫ్రెష్గా ఉండాలి ఆకు. ఎందుకంటే మీరు రోజు ప్రయోగం అనేది అదే ఆకు పైన చేయాల్సి వస్తుంది. ఆ చెట్టు ఆకులు మంచిగా ఫ్రెష్గా ఉన్న ఆకు చూసుకొని ఆ రోజు మొదటి రోజు మీరు ఈ ఆయిల్ ఒక చిన్న బౌల్లో తీసుకొని వెళ్ళి ఆకుపైన పోయండి. ఒకటే ఆకుపైన మీరు ఆయిల్ అనేది పోయండి. ఏదన్నా ఒక ఆకు ఇలా చూసుకొని ఆ ఆకుపైన మీ చేతి నుంచి దార అనేది ఆ ఆకుపైన పడుతూ ఉండాలి. ఆ దార కిందికి భూమిలోకి పడిపోతూ ఉండాలి. అలా మీరు రోజు 41 రోజు ఇలా ఈ పరిహారం చేయండి. 41 రోజు తరువాత మీరు ఏం చేయండి అంటే ఆ పరిహారం చేసిన తర్వాత ఆ రోజు ఏ రోజు వచ్చినా పర్వాలేదండి, 41 రోజు మీకు ఆ రోజు మీరు ఈ పరిహారం పూర్తయిపోయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న హనుమంతుని గుడికి వెళ్ళండి. అక్కడ స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి మీ పేరు, మీ గోత్రాలు అన్నీ చెప్పుకొని మీరేమనుకున్నారో ఆ కోరిక నెరవేరిందని సంకల్పం చెప్పుకొని ఆంజనేయ స్వామికి మొక్కేసుకొని రండి. ఈ పరిహారం మీరు 41 రోజు తప్పకుండా చేయాలండి. 41 రోజు ఈ పరిహారం పూర్తయిపోతుంది. అదే రోజు మీకు ఒకవేళ మీరు సాయంకాలం పూర్తయిపోతే సాయంకాలం చేసుకోండి, పొద్దున్నే పూర్తయిపోతే పొద్దున్నే పూర్తి చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ పంతులకి మీ పేరు, మీ ఇంటి నామాలు, మీ గోత్రము అన్నీ చెప్పేసుకొని మీ సంకల్పం చెప్పుకొని మీరు మళ్ళీ ఇంటికి అక్కడ ఒక 10 నిమిషాలు ఆ గుడిలో అలాగనే కూర్చోండి. కూర్చున్న తర్వాత మళ్ళీ తిరిగి మీరు ఇంటికి వచ్చేసేయండి. చూడండి, 41 రోజుల్లో మీరు ఏది కోరికైతే కోరుకున్నారో అది 100కి 200% తీరుతుందండి. నమ్మకంతో చేయండి. మధ్యలో ఎన్నో ఆటంకులు వస్తూ ఉంటాయి. మీరు మాత్రం ధైర్యం వీడద్దండి. కొన్ని పనులు మనకు పూర్తవుతూ ఉంటే కొన్ని శక్తులు, కొంత నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో గొడవలు, మనకు వెళ్ళే టయానికి చికాకులు, గొడవలు, సమస్యలన్నీ సృష్టిస్తాయండి. తప్పకుండా వెళ్ళాల్సిందే. మీరు చికాకు పడి కోపం అయిపోయి బయటికి వెళ్ళకుండా చూడొద్దండి, వెళ్ళండి. వెళ్ళే ముందు ఈ పూజ పూర్తవుతుంటే మనకు అడ్డు ఆటంకాలు వస్తాయి, ఇంట్లో గొడవలు ఏదో ఒకటి సమ్మిక్ చేస్తూనే ఉంటారు. మీరు దానివల్లనే ఇవన్నీ అవుతున్నాయి అనుకొని మీరు తెలిసి కూడా తెలియనట్టుగానే ఒక మీ మనసులో ఒక స్మైల్ చేసుకొని మీ ప్రయత్నం మీరు డైలీ చెయ్యండి. మీకు జాబుల్లో అయినా, పెళ్లి సంబంధాలైనా, ఎలాంటి కోరికైనా మీకు తప్పకుండా తీరాల్సిందేనండి. మీరు ఆ చెట్టు చాలా పవర్ఫుల్ అండి. మీరు తప్పకుండా నమ్మకంతో చేస్తారని అనుకుంటున్నాను. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎలాంటి కోరికైనా మంచి సంకల్పం చెప్పుకోండి ఆ చెట్టు దగ్గర, తప్పకుండా నెరవేరుతుందండి. ఆ చెట్టుకు చాలా శక్తులు ఉంటాయి. మీరు ఏ కోరుకున్న కోరిక నెరవేరుతుంది. మరీ మరీ చెప్తున్నాను, మీకు మధ్యలో ఆటంకాలు తప్పకుండా కలగచేస్తాదండి. ఎందుకంటే మనకి ఏమైనా గ్రహ బాధలు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఏదన్నా నరబాధ, నర ఏడుపు ఏది ఉన్నా, మన ఇంట్లో అకారణంగా గొడవలు, చికాకులు, మీకు వెళ్ళాలనిపించదు, బద్ధకం, ఇవన్నీ అవుతుంటాయి. అవన్నీ మీ మనసులో తలుచుకొని వాటిని మీరు జయించి ముందుకు వెళ్ళి ఆ చెట్టుకి పూజించుకొని ఆ వృక్షదేవుడి ఆశీర్వాదం మీరు తీసుకోండి. నమ్మకంతో చేయండి. ఈ పరిహారం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోదండి, పక్కనే ఉన్న ఒక బెల్ ఐకాన్ గంట చిన్న సింబల్ ఉంటుంది కదండి, దానిపైన ప్రెస్ చేయండి. దానిపైన ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. దానివల్ల మీకు నేను చేసే వీడియోస్ ముందుగా వస్తాయి కాబట్టి మీకు టైము సమయం దొరికినప్పుడే మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. కొన్ని వీడియోస్ నేను లాంగ్ తీయాల్సి వస్తుందండి. ముఖ్యంగా అయితే నేను షార్ట్ వీడియోసే తీస్తాను, ఎందుకంటే కొంతమందికి ఇంతంతసేపు కూర్చొని వినడం ఇష్టం ఉండదండి. నేను కొన్ని షార్ట్లోనే చెప్తాను, ఆల్మోస్ట్ షార్ట్ వీడియోస్లోనే చెప్తాను. నేను ఏమన్నా కొన్ని కొంచెం వివరించాల్సి వస్తుంది, షార్ట్ వీడియోలో అంతసేపు నేను వివరించలేను కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ నావి లాంగ్ వీడియోస్ ఉంటాయి. ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోసే ఉంటాయి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు, చూడాలనుకున్న లాంటి వాళ్ళకి ముందు వీడియో అనేది పుషప్ అవుతుంది. అంటే ఈ వీడియో లైక్ చేశారంటే దీంట్లో ఏదో మంచి మెసేజ్ ఉందని అర్థమవుతుందండి. చూసిన వాళ్ళు, నచ్చిన వాళ్ళైతేనే ఒక లైక్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. మీ ఇష్టదైవంని మనసులో తలుచుకొని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని మీరు కూడా విజయం సాధించండి. తప్పకుండా సాధిస్తారు. ఆ దేవుడి ఆశీర్వాదం ఎప్పుడు మీ వెంటనే ఉంటుంది. నమ్మకంతో చేయండి ఈ ప్రయత్నము. చాలా అడ్డంకులు ఆటంకులు వస్తాయండి, చెప్తున్నాను. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అయిన తంత్ర ఇది. ఇది చేసేటప్పుడు మాత్రం సమస్యలు చాలా జటిలంగా ఉంటాయి. మీకు పరిస్థితులు కూడా అలా క్రియేట్ చేస్తుంది. మిమ్మల్ని వెళ్ళనివ్వద్దని ఉంటుంది. వెళ్ళనీయకుండా కొన్ని శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళే మనతో మనకు తెలియకుండా గొడవ పడుతూ ఉంటారండి. మనం కూడా అనుకుంటాం, ఎప్పుడు లేనిది ఏంటి వీళ్ళు ఈ చిన్న విషయాన్ని ఇంత పెద్ద విషయంగా చేస్తున్నారు అంటే, అందులో మీరు మూడ్ ఆఫ్ అయిపోయి అక్కడ ఆ పూజకి చెయ్యకుండా ఉండడానికి అడ్డు ఆటంకాలు అన్నీ వేస్తుంటాయండి. తప్పకుండా చేసుకో.